హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. Blood తక్కువగా ఉందా? ఐరన్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారా? face glow తగ్గిందా? కలర్ కూడా తగ్గినట్లు అనిపిస్తుందా? జుట్టు కూడా ఊడిపోతుందా? ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ న్యాచురల్ సొల్యూషన్ చూద్దామా? ఇన్ని ప్రాబ్లమ్స్కి ఒకే సొల్యూషన్. 3 నెలలు రెగ్యులర్గా వాడి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. మరి వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏం లేదండి, వీటి కోసం తీసుకోవాల్సిన పదార్థాలు చాలా సింపుల్, మనందరికీ తెలిసిందే కానీ రెగ్యులర్గా వాడమంతే. ట్యాబ్లెట్స్ అయితే డాక్టర్ రాసిస్తారు కాబట్టి ఎంత ఖర్చైనా సరే తెచ్చుకుంటాం, రోజు టైంకి వాడతాం. అదే ఇలాంటివి వాడమన్నారనుకోండి, ఒక రోజు 2 రోజులు వాడతాం, తర్వాత వదిలేస్తాం. కంటిన్యూగా వాడితే కదా రిజల్ట్ తెలిసేది. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక క్యారెట్ తీసుకొని శుభ్రంగా పీల్ చేసేసి కడిగేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జార్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను క్యారెట్లు అవి ఉంటాయి, బీట్రూట్లు ఇవి ఉంటాయి, ఉసిరికాయలు అవి ఇవి ఉంటాయి అని చెప్తూ వెళ్ళాను అనుకోండి, మార్రా ఇంక మీరు మార్రా, ఇలాంటి సోది చెప్తూనే ఉంటారా అంటారు. సో ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే కాబట్టి నేను బోర్ కొట్టించకుండా వీడియోలోకి వెళ్ళిపోతాను. ఈ జ్యూస్ ఒక్కరికైతే ఒక మీడియం సైజ్ క్యారెట్ సరిపోతుంది. అలాగే ఇంత చిన్న ముక్క బీట్రూట్ అయితే సరిపోతుంది. బీట్రూట్ని కూడా శుభ్రంగా పీల్ చేసేసి శుభ్రంగా కడిగేసి అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉసిరికాయని తీసుకొని దాన్ని సగానికి కట్ చేసుకోవాలి. సగం ఉసిరికాయ అయితే సరిపోతుంది. ఇద్దరి కోసం అయితే ఫుల్ ఉసిరికాయ వేసుకోండి. ఈ ఉసిరికాయ వల్ల ఆరోగ్య ప్రయోజనాలతో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఉసిరికాయని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్న తర్వాత ఇందులో మీకు నచ్చితే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా హెల్త్కే కాకుండా హెయిర్కి కూడా చాలా మంచిది. నచ్చకపోతే కరివేపాకును స్కిప్ చేసేసి ఓన్లీ పుదీనా వరకు వేసుకోండి. నేను పుదీనా కూడా వేసాను ఇక్కడ. తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని దీన్ని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతేనండి, మన టానిక్ రెడీ. బ్లడ్ చక్కగా పడుతుంది, ఫేస్ చక్కగా గ్లోగా వస్తుంది, హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉండి హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని చక్కగా వడగట్టుకొని ఆ పిప్పినంతా తీసేయాలి. కరివేపాకు వేస్తే కరివేపాకు స్మెల్ వచ్చి కొంచెం పిల్లలు తాగటానికి ఇబ్బంది పడతారు, కానీ అదే కరివేపాకు వేయకపోతే బాగానే ఉంటుంది ఫ్లేవర్. పెద్దవాళ్ళైతే ఇలానే తాగేయచ్చు. ఒకవేళ పిల్లలు తాగరు అనుకుంటే ఇందులో తేనె కానీ లేదా పటికి బెల్లం కానీ లేదా చిన్న బెల్లం ముక్క కానీ వేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఫలానా టైంలోనే తాగాలి అని లేదండి, మీ ఇష్టం, ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకొని తాగండి. జ్యూస్ తాగేస్తాం కదా, ఈ పిప్పిని కూడా వేస్ట్ చేయొద్దు. ఇందులో ఒక స్పూన్ శనగపిండి, 2 స్పూన్లు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసేయండి. ఒక అరగంట తర్వాత కడిగేసేయండి. ఫేస్ అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందో. జ్యూస్ ఏమో లోపల నుంచి మన స్కిన్ని గ్లోగా చేస్తే, ఈ పిప్పేమో పైనుంచి గ్లోగా రావడానికి హెల్ప్ చేస్తుంది. 3 నెలల్లో మీరు మీరేనా అనిపించే అంత హెల్తీగా గ్లోగా ఉంటారు. బ్యూటీ పార్లర్ల ఖర్చు కూడా తగ్గిపోతుంది. అందంగా ఉండాలంటే ఎవరికి ఇష్టం ఉండదు? సో తప్పకుండా ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నట్లు వీడియో కూడా కంప్లీట్ అయిపోయిందండి. మీరు లైక్ చేయటం మర్చిపోయారు. తప్పకుండా లైక్ చేస్తారు కదా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.